అండ్ ఫస్ట్ మనం టాక్ అబౌట్ అరవింద్ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ రియలీ ఫర్ బిన్ స్వీట్ సిన్స్ డే వన్ మీరు నిజంగా అంటే నాకు ఈ షూట్లో అయితే రియలీ సార్ నేను చాలా ఎంజాయ్ చేసింది రియల్లీ మీ కంపెనీ మీకు చాలాసార్లు చెప్పాను దట్ రియలీ లవ్ యువ కంపెనీ అండ్ లవ్ యుర్ ఎఫెక్షన్ లక్కీలీ ఐ డెంట్ సీ ద అదర్ సైడ్ ఆఫ్ అరవింద్ గారు ఇంతవరకు ఐ ఓన్లీ సీ ద దండం సైడ్ ఆఫ్ ఇట్ ఐ డెంట్ సి ద దండ సైడ్ ఆఫ్ ఇట్ సో సారీ దాదవే ఎందుకే సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ అరవింద్ గారు ముందు చెప్పాలంటే ఇప్పుడు చిన్న ఒక ఇన్స్ ఇన్స్టెన్స్ ఏంటంటే వచ్చే ముందు ఒక చిన్న అడిగా సార్ ఇలా ఒక కాల్ వచ్చింది దానికి ఏం చేయమంటారు సార్ అని చెప్తే కరెక్ట్ ఒక చిన్న థర్టీ సెకండ్స్లో నాకు బ్యూటిఫుల్ సజెషన్ ఇచ్చారు అది ఏదేం సజెషన్ అంటే సుప్రీంకోర్టుకి వెళ్ళినా సరే అది ప్రూవ్ చేయలేరు ఎవరు అలా అని చెప్పి అది అతను కూడా పనికిరాదు అంతే రియల్లీ ఇంత ఈజియస్ట్ సొల్యూషన్ ప్రొవైడర్ అంటే అరవింద్ గారే రియలీ సార్ ఇట్స్ ఎ గ్రే గ్రేట్ ఐ మీన్ జర్నీ సార్ విత్ యూ సీరియస్లీ ఐ రియలీ లవ్ టు వర్క్ విత్ యూ మోర్ గాడ్ బ్లస్ ఇఫ్ థింగ్స్ గో వెల్ ఐ మ్యాంట్ బీ అ పార్ట్ ఆఫ్ యువర్ నెక్స్ట్ ఆల్సో థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ కార్తిక్ దాస్ గారు లవ్ యూ సార్ యుర్ అ రియలీ జెన్యున్ పర్సన్ ఎక్స్ట్రీమ్లీ ఇన్నోసెంట్ అంటే మీరు ఎంత ఇన్నోసెంట్ అంటే ఫస్ట్ డే మూవీకి వెళ్ళిన తర్వాత కూడా ఆయన ఎందుకో జోన్ అవుట్ ఉన్నాడు సార్ అసలు నమ్మట్ల అంటే ఆయనకేదో ఒక రెండు రివ్యూస్ అన్ని చాలా బాగా వచ్చాయి ఒక రెండు రివ్యూస్ కొంచెం డిఫరెంట్గా వచ్చేసరికి ఆయన జోన్తోటి అయిపోయాడు మా ఫ్రెండ్స్ ఏమో సినిమా అయిన తర్వాత కంగ్రాచులేషన్ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ అంటే ఆయన ఒక డిఫరెంట్ ఎక్స్ప్రెషన్తో ఉండడం అతను అంటే మా ఫ్రెండ్స్ గారికి వచ్చేసి ఏమైంది ఆయన ఏమైనా హ్యాపీ లేడా ఎడిట్ తోటి ఏమైనా హ్యాపీ లేడా ఏంటి లేదు కానీ నేను అడిగా లేదు సార్ ఐ డోంట్ నో ఐఎమ్ ఐఎమ్ నాట్ బిలీవింగ్ అంటున్నాడు అతను అండ్ ఆల్మోస్ట్ ఆయనకి శ్రీకృష్ణ గారు నేను ఒక రెండు మూడు థియేటర్స్ తీసుకెళ్ళి చంద్రముఖి సినిమాలో రజనీకాంత్ చూపిస్తున్నట్టు గంగగా మారుతున్న చంద్రముఖిని చూడు ఆయన దగ్గర నుండి చూపించాల్సి వచ్చింది సార్ అంతా నవ్వుతున్నాడు సార్ మీరు హిట్ కొట్టారు సార్ మీకు తెలియట్లేదు సార్ అంటే అప్పుడు ఒక టూ త్రీ డేస్ తర్వాత ఇంకా ఆయన బిలీవ్ అయ్యారు సార్ లవ్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ యూ షోన్ మీ లాడ్ ఆఫ్ ఎఫెక్షన్ అండ్ మీరు ఫ్రాంక్గా చెప్పారంటే యువర్ లిటర్లీ మై పిఆర్ నాకు ఎవరెవరో చెప్తుంటారు ఆయన ఏంటి కార్తీక దాస్ నువ్వు లేకున్న సినిమా రాయలేడంట అసలు ఏ రోజులో వెళ్ళి వేసిన వద్దు సార్ నాకు మరి అప్పుడు భయం వేస్తుంది ఇలా చాలామంది చెప్పారు నెక్స్ట్ సినిమాలు తీసుకోలేదు థ్యాంక్ యూ సార్ మంచిగా థ్యాంక్ యూ సో మచ్ శ్రీకృష్ణు గారు ఇంకా అసలు యాక్చువల్గా హీరో ఫిక్స్ అయిపోయింది సార్ మీకు చెప్తామని డే ఫస్ట్ డే రోజు వచ్చినప్పుడు మీరు నేనేదో రండి సార్ మీరు వాళ్ళు రమ్మంటున్నారు అంటే రెండు సార్ కలిసి వెళ్దాం ఉన్నారు ఆ పర్లేదు సార్ మీరు ముందేలే ఒకరు గుర్తుపెట్టుకోండి ఈ సినిమాలో మీరు హీరో ఫ్రెండ్ కాదు మీరు కూడా హీరోయే అది చెప్పినప్పటి నుంచి లాస్ట్ డే వరకు మీరు అదే డైలాగ్ సార్ ఏది వచ్చినా సరే ఈవెన్ ట్రైలర్ లాంచ్కి అడగండి సార్ ట్రైలర్ లాంచ్కి నేను నేను రావడం అవసరం అంటారు లేదు మళ్ళీ అదే డైలాగ్ నువ్వు హీరో రేట్ కాదు నువ్వు హీరోనే రియలీ సార్ సార్ మీ అంటే మీల్ టోల్ చాలా రేర్ సార్ ఫ్రాంక్లీ టు బికాస్ ఇప్పుడు రైట్ నో ఇఫ్ యు ఆర్ నాట్ దేర్ దిర్ ఇస్ నో అరవింద్ సార్ అరవింద్కి ఇన్ని సీన్లు పడవు అరవింద్కి ఇంత ఎలివేషన్ రాదు అరవింద్కి ఇంత రెస్పాన్స్ రాస్తుంది ప్యూర్లీ హోల్ అండ్ సోన్ క్రియేట్ గోస్ట్ యూ బికాస్ యు ద మోస్ట్ హార్డ్ వర్కింగ్ పర్సన్ ఇన్ ద ఇన్ దిస్ హోల్ యూనిట్ సార్ ఎవ్రీవన్ ఇస్ హార్డ్ వర్కింగ్ కానీ అందరికంటే ఎక్కువ ఒక చిన్న నాచను మీరు ఎక్కువ సార్ లాస్ట్ డే వరకు మీరు చాలా కష్టపడ్డారు అండ్ లవ్ యూ సో మచ్ సార్ బీన్ హ్యూజ్ ఫ్యాన్ అండ్ స్వాగ్ గురించి నేను ఎన్ని చెప్పినా తక్కువే హర్షిత్ గారు ఐ ఆమ్ షూర్ ఐట్ టోల్ యూ టూ ఆ సినిమాకి అయితే ఐ రియలైజ్ సార్ యు ద మోస్ట్ వర్సనల్ యాక్టర్ అండ్ ఐ రియలీ లవ్ యూ సో మచ్ ఐ హోప్ టు వర్క్ విత్ యూ వెరీ సూల్ సార్ అండ్ కేతిగా థ్యాంక్ యూ సో మచ్ మా నాకోసం అంత మంచి పాట పాడావు ఇంకా మన జీవితానికి అన్నకంటే ఇంకేం కావాలో చెప్పు ఈ ఒక్కదాంతో చెప్పుకొని నేను అసలు ఎక్కడికో వెళ్ళిపోయా స్పీచ్ చాలా ప్రిపేర్ అయ్యా నీ పాట వల్లే మొత్తం పోయింది ఫస్ట్ డే కాఫీ షాప్లో చూసినప్పుడు ఇట్ స్టార్టెడ్ లైక్ హాయ్ సర్ యూ అంటే హలో కేతికజీ హవ యూ ఈ స్టేలో స్టార్ట్ అయ్యి రైట్ నౌ ఐ కెన్ అఫీషియలీ సీ దీ ఈజ్ మై స్పిరిచువల్ పార్ట్నర్ చాలా మంచమ్మాయి దిల్సే చాలా రిలీజ్ అండ్ చాలా చాలా మెచ్యూర్ అంటే ఎన్నో రకాలుగా ఇస్ మల్టీ టాలెంటెడ్ అండ్ ఒక టేకెన్ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది దట్ ఐ హెరీ పర్టిఫుల్ బట్ కా సార్ చూడగా తడబడుతుంది వల్ల ఐ హ వెరీ పర్టికులర్ సెట్ ఆఫ్ స్కిల్స్ ఇన్ మై నెక్స్ట్ బర్త్ ఐఎమ్ గోన్ అ లుక్ ఫర్ యూ ఐఎమ్ గోన్ ఫైండ్ యూ అండ్ ఐమ్ గోన్ బీ ఫ్రెండ్ యూ మన జీవితం అంతా జోనే కాబట్టి అంతకంటే ఎక్కువ కోరికలు పెట్టుకోకూడదు థ్యాంక్ యూ సో మచ్ కేతిగా సీరియస్లీ లవ్ యూ అండ్ ఇవానా గారు యూ నాట్ దే బట్ ఫ్యాంటాస్టిక్ జాబ్ అండ్ యూ ఐఎమ్ ష్యూర్ యూ సీన్ ద హోల్ అప్రిషియేషన్ గ్రేట్ డెబ్యూ కంగ్రాచులేషన్స్ విద్యా గారు వన్స్ అగైన్ యువర్ ద మోస్ట్ స్వీటెస్ట్ అండ్ ఇక్కడ కూడా నేను లక్కీలీ ఐడెన్స్ ఇ అదర్ సైడ్ ఆఫ్ యూ దేవన్ దేవాల చూడొద్దని కోరుకుంటున్నాను బికాజ్ ఐ హర్డ్ యువర్ ఫైర్ అండ్ లక్కీలీ ఐ ఆల్వేస్ ఇన్ ద గుడ్ కోప్ ఆఫ్ యువర్ సైడ్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఎవ్రీథింగ్ విద్య గారు సీరియస్లీ విశాల్ సార్ సీరియస్లీ ఇట్స్ నాన్ అవర్ థర్డ్ మూవీ టుగెదర్ అండ్ ఐఎమ్ సో హ్యాపీ టు బీ పార్ట్ ఆఫ్ ఇట్ అండ్ హోల్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ నరేష్ గారి నుంచి కిషోర్ గారు నుంచి హోల్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ లవ్ యూ సో మచ్ నిజంగా ఇది అందరు సినిమా మీరు అందరూ చాలా హెల్ప్ చేశారు చిన్న చిన్న డైలాగ్స్కి చిన్న చిన్న మూమెంట్స్కి తెలియకుండానే సీక్రెట్గా కార్తీక్ గారు తెలియకుండా వెనుక నుంచి వచ్చి అన్న ఇది చేయండి అన్న ఇది చాలా మోటార్ కార్తిక్ గారు ఇది కాదు వెరీజన్ చేయండి అన్న ఇది చేసేయండి అన్న ఏం కాదన్నా చేసేయండి ఈ టైప్లో నాకు చాలా మోటివేషన్ ఇచ్చి చేయించారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ భానుగారు రియాస్ గారు వన్ ఆఫ్ ది మోస్ట్ సైలెంట్ ప్రొడ్యూసర్స్ వెరీ స్వీటెస్ట్ మానివాసి గారు థ్యాంక్ యూ సో మచ్ సార్ సపోర్ట్ సార్ అండ్ నా చా వన్ ఆఫ్ మై ఫేవరెట్ కోక్టర్ ప్రభాస్ సీన్ గారు నాకు నిజంగా కోరిక ఆయనతో ఒక ఫుల్ లెంత్ రోల్ పడాలని ఎందుకంటే ఆయన రేంజ్ కామెడీకి ఇంకా ఎక్స్ప్లోర్ చేయలేదేమో ఫీలింగ్ వస్తుంది ఎందుకంటే ఆయన ఆఫ్ స్క్రీన్లో వన్ ఆఫ్ ది బెస్ట్ ఎప్పుడు అనుకుంటా నేను ఆ ఆఫ్ స్క్రీన్కున్న టైమింగ్ ఎందుకు వాడుకోవట్లేదు అనే ఫీలింగ్ లవ్ యూ సో మచ్ సార్ సీరియస్లీ ఇట్స్ ఆనర్ అండ్ రియలీ లవ్ యూ జన్యు ఈ సినిమా మాత్రం ఒకసారి మీరు చూడాలి సార్ ఖచ్చితంగా అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండి అందరికీ అండ్ ఆల్సో లాస్ట్ బట్ నాట్ ద లీస్ట్ మా గాయత్రి అనురాధ గారు థ్యాంక్ యూ సో మచ్ అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ థ్యాంక్ యూ ఎందుకంటే ఫర్ బీయింగ్ ఎక్స్ట్రీమ్లీ సపోర్టివ్ ఎన్నో పంచలిజం నీ మీద నువ్వు లేనప్పుడు నీ గురించి మాట్లాడుకున్నాము అయినా సరే చాలా సపోర్టివ్గా తీసుకున్నావు థ్యాంక్ యూ సో మచ్ మా రియలీ విషింగ్ ఎ లాట్ విషింగ్ ఎ లాట్ సక్సెస్ టు యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ అందరికీ థ్యాంక్ యూ Intro